అందరికీ నమస్కారం. కోటి TDP కార్యకర్తలకు ఐదు లక్షలు ఇస్తున్న చంద్రబాబు. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయగలుగుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తెలుగుదేశం పార్టీకి కోటి మంది కార్యకర్తలు ఉన్నారు. సభ్యత్వ నమోదులో ఆ పార్టీ చరిత్ర సృష్టించింది. దేశంలో ఏ పార్టీకి లేని కార్యకర్తల బలం తెలుగుదేశానికి ఉందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. కార్యకర్తల సంక్షేమానికి TDP ఎప్పుడు పెద్దపీట వేస్తుందని, కార్యకర్తల సంక్షేమ నిధి సమన్వయకర్తగా నారా లోకేష్ బాధ్యతలు చేపట్టాక వారికి విద్య, ఉద్యోగ, వైద్య సహాయం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టామని TDP తెలిపింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏడాది అక్టోబర్ ఇరవై ఆరున ప్రారంభమైన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం డిసెంబర్ ముప్పై ఒకటితో ముగియాల్సి ఉన్నప్పటికీ ప్రజల నుంచి వస్తున్న అనూహ్య స్పందనతో మరో పదిహేను రోజులు పొడిగించినట్లుగా TDP ప్రకటించారు. అయితే ఇప్పటి వరకు రికార్డు స్థాయిలో దాదాపు కోటి మంది వరకు సభ్యత్వం తీసుకున్నారు. కార్యకర్తలు ఏదైనా ప్రమాదంలో మరణించినప్పుడు ఆదుకోవడానికి సభ్యత్వ నమోదు ఉపయుక్తంగా ఉంటుంది. ఈ మేరకు కోటి మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రమాద బీమా కల్పించేందుకు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఇప్పటికే United India Insurance Pragmatic Insurance Broking ప్రతినిధులతో అవగాహన ఒప్పందం చేసుకున్నారు. ప్రమాద బీమా పొందడానికి అవసరమైన పత్రాలు. TDP కార్యకర్తలు ఎవరైనా ప్రమాదాల్లో చనిపోతే పార్టీ ఆఫీసును సంప్రదించడం లేట్ కావడంతో పాటు పలు పత్రాలను సేకరించడంలో ఇబ్బంది పడుతుంటారు. అందుకే అవగాహన కోసం ముందుగానే TDP కీలక విషయాలను వెల్లడించారు. కార్యకర్తలు ప్రమాద బీమా పొందేందుకు అవసరమైన పత్రాలు, మార్గదర్శకాలను వెల్లడించింది. ప్రమాద బీమా పొందేందుకు బాధిత కుటుంబం ఎఫ్ఐఆర్ కాపీతో పాటు ఎస్ఐ సంతకం, స్టాంపుతో కూడిన ఫిర్యాదు లేఖ, శవ పంచనామా, పోస్టుమార్టం నివేదిక, మండల రెవెన్యూ అధికారి జారీ చేసిన అసలు మరణ ధృవీకరణ పత్రం, కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. అయితే వీటితో పాటు Aadhaar card, voter card, ration card, నాలుగు పాస్పోర్ట్ సైజులు ఫోటోలు కూడా అందించాల్సి ఉంటుంది. ప్రమాదం జరిగినప్పుడు పదిహేను రోజుల్లో తెలియజేస్తే మంచిది. అదేంటంటే ప్రమాద వార్తను కవర్ చేసిన న్యూస్ పేపర్ కటింగ్లు, ప్రమాదం జరిగినప్పుడు తీసిన రెండు ఫోటోలను జత చేయాలి. వీటితో పాటు నామినీ ఆధార్, ఓటర్ కార్డు, నాలుగు పాస్పోర్ట్ సైజులు ఫోటోలు, అదేవిధంగా bank account passbook, PAN card అందించాలి. ఆయా పత్రాలన్నీ ఒక సెట్ ఒరిజినల్, రెండు సెట్లు జిరాక్స్ కాపీలు జతపరచాలి. ఏదైనా ప్రమాదంలో వ్యక్తి మరణించినప్పుడు పదిహేను రోజుల్లో తెలియపరచాలని, ప్రమాదం జరిగిన ముప్పై రోజుల్లోగా నామినీ స్వయంగా డాక్యుమెంట్లు తీసుకుని గుంటూరు జిల్లా మంగళగిరిలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో సంప్రదించాలని వెల్లడించింది. ఏదైనా సమాచారం కోసం ఈ కింద ఉన్న నెంబర్కు ఫోన్ చేయాలని తెలిపింది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.